హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మీ అభిమాన కథానాయకుడు నందమూరి తారక రామారావుతో కలిసి మీరు షోలే చూడడం.
అవును అవును, ఆయనతో కలిపి షోలో చూడటం, ఆయన ఎంత మెచ్చుకుంటాం ఆ సినిమాలో ఆయన అమితాబ్ గారి గురించి, ఆయన గురించి. మళ్ళీ ఇంకోసారి ఎప్పుడు ఆయన అమితాబ్ సినిమా రీమేక్ చేస్తున్నప్పుడు మళ్ళీ మనం బ్రదర్ సినిమా రీమేక్ చేస్తున్నాం అని ఆనందంగా ఆయన చెప్పుకోవటం.
రెండు సినిమాలు చేశారు సార్.
అవును, ఇదేవారు రెండు సినిమాలు కూడా ఎంత గొప్పగా చేశారండి ఆయన.
డాను, దీవారు. సో అమితాబ్ బచ్చన్ గారి తర్వాత మీరు మనం మాట్లాడుకోవాలంటే అసలు ఈ ప్రభాస్ అనే ఒక ఈ మ్యాజికల్ హీరో, ఇతనితో మీ జర్నీ అసలు చిన్నప్పటి నుంచి మీకు తెలుసా ప్రభాస్, లేక పెద్ద అయిన తర్వాతే పరిచయం అయిందా?
తెలుసు. పెద్ద అయిన తర్వాతే ఒక ఒకటి ఆ వర్షం కా ఆ సినిమా చూ చూశాను. ఫస్ట్ సినిమా నాది వర్షం, అతను తీసి చేశాడు రాసి గారి సినిమా, అది చూశాను.
మన ఎంఎస్ రాజు గారు తీసింది.
అక్కడి నుంచి అతను ప్రతి సినిమాను ఫాలో అయ్యాను. ఓ వెల్ డిసిప్లిన్, బాగా పకడ్బందీగా వస్తున్నారని. మధ్యలో ఒకటి రెండు సార్లు కూడా ట్రై చేశాను, కుదరలేదు నాకు. నేను నా సినిమాలో నేను పడిపోయాను. ఈ సినిమా అనుకున్నప్పుడు ప్రభాస్తో చేస్తున్నాము అని చెప్పినప్పుడు I was wonder, ఓహో నా చిరకాల కోరిక నెరవేరింది, ప్రభాస్తో కూడా చేస్తున్నాము అని అనిపించింది.
అంటే ప్రభాస్, కృష్ణరాజు గారు, సూర్యనారాయణ రాజు గారు కూడా మీకు బాగా క్లోజ్ ఫ్రెండ్స్.
హ్యాపీగా ఫీల్. బాగా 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 కృష్ణరాజు గారు రెండుసార్లు చేసి సినిమా చూశాను. ఆయన బాగా పట్టుబట్టారట ప్రభాస్ దగ్గర. ప్రభాస్ ఎప్పుడైనా ఆ డైరెక్టర్ కనుక తగిలితే నువ్వు వదిలిపెట్టద్దు అని వెంటనే చెప్పాడు ఆయన. ప్రభాస్ మా నాన్నగారు చెప్పారు నాగి గురించి అని. నాకు అర్థమైపోయింది.
అంటే మొన్న శ్యామలాదేవి గారు కూడా నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు చెప్పారండి, కృష్ణరాజు గారితో మీరు మాట్లాడడం, కృష్ణరాజు గారు చాలా గట్టిగా చెప్పారంట ప్రభాస్కి,
అవును అవునండి
ఆ సినిమాను మిస్ అవ్వడానికి వీల్లేదు, కథ విని ప్లాన్ చేయమని చెప్పి చెప్పారు.
చెప్పారు.
అంటే నార్మల్గా ఇప్పుడు మీరు ఒక పక్కన అమితాబ్ బచ్చన్, ఇంకో పక్కన కమల్ హాసన్, ఇంకో పక్కన ప్రకా దీపికా పడుకుని, యువతల ప్రభాస్, ఈ నలుగురు కాంబినేషన్లో మీరు ఎవరిని ఎక్కువ ఎంజాయ్ చేశారంటే ఏం చెప్పగలరండి?
ఎక్కువ ప్రభాస్ని ఎంగేజ్ చేసి ఉంటాను కదా.
అదేలేండి,
నేను మాట్లాడగలిగింది రోజువారీగా ప్రతి ప్రతి నిమిషం మాట్లాడేది ఏమన్నా ఉంటే ప్రభాస్తోనే కదా మాట్లాడు.
అవునండి.
ప్రభాస్తో కూడా అవసరమైనంత వరకే మాట్లాడేవాడిని, లేనప్పుడు అతను అబ్జర్వ్ చేస్తూ కూర్చునేవాడిని.
తను కూడా చాలా మితభాషి కదా ప్రభాస్, చాలా గౌరవం మర్యాదలు చాలా విపరీతంగా ఫాలో అవుతారు
బాగా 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 మిత భాష ఫాలో అవుతాను.
బట్ సినిమా ఓవరాల్గా మీరు చూసుకున్నప్పుడు, ఫస్ట్ కాపీ ఎప్పుడైనా చూసినప్పుడు ఇందులో ఈ లోపం ఉందే, లేకపోతే ఈ మెరిట్ సూపర్గా పే చేస్తుంది, లేకపోతే ఈ పాయింట్ అద్భుతంగా ఆడియన్స్ని పట్టుకుంటుంది అని అనిపించిన పాయింట్లు ఏంటి సార్ మీకు?
అవన్నీ వండరే సార్, నేను చెప్తున్నాను కదా. ఇది ఫస్ట్ కాపీ చూస్తూ ఉంటే మొదటి నుంచి చివరి వరకు అమ్మ బాబోయ్ ఇంత గొప్ప సినిమా మనం తీసామా అని అనిపిస్తుంది తప్ప, నా పరిస్థితులు ఎవరున్నా అదే ఫీల్ అవుతారు,
ఇప్పుడు ఆడియన్స్ అందరూ అదే ఫీల్ అవుతారు.
ఫీల్ అవుతున్నారు. అందుకని దాని గురించి కామెంట్స్ ఏం లేవండి. ఎక్కడెక్కడ పొగడాలో ఎక్కడెక్కడ పొగడాలో అన్నీ జరిగిపోతూ ఉంటాయి సినిమాలో జరుగుతున్నప్పుడు.
బాగా మనస్సుకి బాగా హత్తుకున్న ఒక ఎపిసోడ్ కానీ లేకపోతే ఒక పాయింట్ కానీ మీకు సినిమా మొత్తం చూసిన తర్వాత, అంటే ఎప్పుడైనా ఎంత పెద్ద హిట్
నేను రెండోసారి కూడా చూసినప్పుడు చెప్తాను.
అంతేనా?
అంతే.
అంటే మొదటంతా కూడా ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోతారు,
ట్రాన్స్లోకే వెళ్ళిపోయాం కదా, అందుకని మొట్టమొదటి నుంచి చివరి వరకు చూస్తే నాకు ఇంకా ట్రాన్స్లోనే ఉన్నాను అనిపిస్తుంది. రెండోసారి చూసినప్పుడు ఏమన్నా తేడా ఉంటే ఈ రష్లో ఎందుకులో చూడటం అని ఆగాను, చూస్తాను.
తేడా అసలు సార్ అదొక అంటే కొన్ని బార్న్ ఫిల్మ్స్ అంటారు చూడండి, లైక్ జగదేకుడు అతిలోక సుందరి.
అవును,
మనం కోట్ చేయాలంటే ఆ సినిమా ఒక్కటే కోట్ చేయాలి, ఒకటే కోట్ చేయాలి.
ఒకటే కోట్ చేయాలి,
ఇది ఒక బార్న్ ఫిల్మ్ లాగా.
అవును,
ఆ యాక్టర్స్ అందరూ దానికోసమే పుట్టారు.